Hello friends, welcome to my channel GS property. ఇది బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకుని మనకు 18 గుంటల భూమి అమ్మడానికి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్కి ఆనుకొని మనకు 18 గుంటల భూమి అమ్మడానికి వచ్చింది. NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 12 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనకి కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఇది location వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహీర్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఓన్లీ 18 గుంటల భూమి అర్జెంట్ సేల్కు ఉంది. 40 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతారు. పక్కకు ఆల్రెడీ సేల్ అయిన ప్రాపర్టీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. దీనికి ఆనుకున్న రోడ్ ఫేస్ కూడా మంచిగా, రోడ్ ఫేస్ కూడా మనకు మంచి రోడ్ ఫేస్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్ చేయండి. చాలా ఛాన్స్లో ఈ ప్రాపర్టీని డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్ రావడం జరిగింది. ఇది NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 12 కిలోమీటర్స్ అవుతుంది. ఇలా మీరు చూడొచ్చు. ఓవరాల్ హైదరాబాద్ నుంచి చూసుకుంటే 75 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. బీటీ రోడ్కి ఆనుకొని 18 గుంటల భూమి 40 లక్షలు చెప్తున్నారు లంసానికి. మీరు చూడొచ్చు, ఇంకా తక్కువలో వీళ్ళు సేల్కు పెడుతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చిన్న ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. ఇది ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. రౌండ్ ఆల్రెడీ సేల్ అయిన.